అందరికీ నమస్కారం అండి. కందుకూరు గ్రామంలో మేము ఇప్పుడు కొత్తగా పెట్టామండి బిగ్ సి. ఇది ఏపీ తెలంగాణలో బ్రాంచులు ఉన్నాయి, రెండు వందల యాభై బ్రాంచులు ఉన్నాయి. ఇప్పుడు కందుకూరులో ఈ రోజు ఓపెన్ చేయడం జరిగింది. కందుకూరు ప్రజలందరూ చక్కగా ఆదరిస్తున్నారు. స్పెషల్ ఆఫర్స్ అని కొన్ని డిజైన్ చేశారండి మేనేజ్మెంట్. ఆ ఆఫర్లు ఏంటంటే ఒక T V forty two forty three inches T V తీసుకుంటే థర్టీ టూ ఇంచెస్ టీవీ ఫ్రీగా ఇస్తున్నారు. అంటే రెండు జోడీ ఆఫర్ ఇస్తున్నారు. అలాగే సౌండ్ బార్ల మీద, టీవీల మీద, మొబైల్స్ మీద ఒక మొబైల్ పర్చేజ్ చేస్తే ఐదు బెనిఫిట్లని ఆఫర్లు ఇస్తున్నారండి. ఇవన్నీ కస్టమర్లు వినియోగించుకుంటున్నారు. బెస్ట్ రెస్పాన్స్ వచ్చిందండి. సో ఇంకా ఇలాంటి గ్రామాల్లో మేము ఇంకా పెట్టడానికి ట్రై చేస్తున్నాం బిగ్ సీలు. సో ప్రతి చోట కూడా మేము ఎక్కడ పెట్టినా సరే బిగ్ సక్సెస్ వస్తుంది. ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఏకగ్రీవంగా నెంబర్ వన్ పొజిషన్లో ఉంటూ ఈ బ్రాంచ్ని ఇలా మేము పెంచుతున్నామండి. సో ఇలాంటి ఎక్కడ పెట్టినా ఆఫర్లు మా బిగ్ సి మీకు ఇస్తాను ఉంటారు. ఆఫర్లు అందరూ వినియోగించుకోవాలని కోరుతున్నామండి.
ఆ, ఇక్కడ డిజిటల్ మార్కెట్ అనేది ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్ ప్రకారం బాగా ఇంప్రూవ్ అయింది. ఆ ఉద్దేశంతోనే మేము ఇక్కడ బిగ్ సి ఓపెన్ చేయాలని ఓపెన్ చేసాం. బట్ ఆ ఓపెన్ చేసిన తర్వాత కస్టమర్ రెస్పాన్స్ మాత్రం చాలా అగ్రెసివ్గా ఉంది. వాళ్ళు ఏ ఇస్తారు ఆఫర్స్ అనేది, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన ఆఫర్స్ కూడా మనం రీచ్ అయ్యేటట్టు మనం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. అదేవిధంగా న్యూ ఆఫర్స్ ఏదైనా క్రియేట్ అయితే ఈ మంత్ ఎండింగ్ వరకు కూడా యాడ్ చేసుకుంటూ వెళ్తాం. అవి కూడా అవి కూడా కస్టమర్కి మేము అందుబాటులో ఉండేటట్టు ప్లాన్ చేస్తాం. మెయిన్ ఆల్ బ్రాండ్స్ ఉంటే మెయిన్ ట్రస్ట్ అండి.
ఆల్ బ్రాండ్స్, ఆల్ మోడల్స్ అన్ని.
ఫస్ట్ సర్వీస్ మెయిన్ ఇంపార్టెంట్. ఆ సర్వీస్ అనేది మేము కస్టమర్కి చాలా పర్ఫెక్ట్గా ఇస్తాం. వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం అయినా సరే ఇది మాకు సంబంధం లేదు అనుకోకుండా వాళ్ళు వచ్చిన తర్వాత మేము దాన్ని రిసీవ్ చేసుకునే విధానంలో ఆ కస్టమర్ అనేది ఫీల్ బాగుండాలి. ఆ కస్టమర్ ఏంటంటే వీళ్ళు మంచి రెస్పాన్స్ అవుతున్నారు, సర్వీస్ ఇస్తున్నారు, ఆ కస్టమర్ మనకు వచ్చేదానికి బాగుంటుందని మేము ఆశిస్తున్నాం.
సో కందుకూరు ప్రజలకి నమస్కారం అండి. ఈరోజు కందుకూరు బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాము. చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది కందుకూరు నుంచి. మిగతా ఇంకా ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, ఇంకా చాలామంది వచ్చి మేమిచ్చే ఈ మంచి ఆఫర్ని ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thanks to all Kandukur ప్రజానీకం.